Hi friends, welcome back to our channel Madhu vlogs. నేను మీ మధుని. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే బేకరీ స్టైల్లో పల్లీ పకోడాని ఈజీగా ఇంట్లో తయారు చేసుకుందామా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలని 4-5 నిమిషాలు వేయించి తీసుకుందాం. మరి పూర్తిగా వేగనక్కర్లేదు, కొంచెం వేడైతే సరిపోతుంది. 4-5 నిమిషాలు వేగితే సరిపోతుంది. ఇలా వేయించి తీసుకోవడం వల్ల పల్లీ పకోడీ చాలా బాగుంటుంది. ఆయిల్ లోపలికి వెళ్ళి పీల్చుకోకుండా నూనె వాసన రాకుండా ఉంటాయి. మనం బయట కొనే వాటిలో వాళ్ళు అప్పటికప్పుడు చేసేసి అమ్మేసుకుంటారు. మన ఇంట్లో ఏంటంటే కొంచెం నిలవ పెట్టుకుంటాం కాబట్టి ఈ విధంగా వేపి తీసుకున్నట్టయితే మనకి నిలువ ఉన్నా కానీ వాసన రాకుండా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వేయించుకున్న పల్లీల్ని ఒక బౌల్లో తీసేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనం పల్లీ పకోడీకి కలుపుకోవాలి. హాఫ్ కప్పు శనగపిండి, half cup cornflour, half spoon వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్, మన రుచి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకుందాం. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. పావు స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. వాటర్ని మాత్రం కొంచెం కొంచెంగానే యాడ్ చేసుకోవాలి, వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా పట్టవు. మొత్తం ఇలా విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత గోరువెచ్చగా ఉంది కాబట్టి కొంచెం కొంచెం వాటర్ చిలకరించుకున్నట్టయితే పల్లీలకి పిండి బాగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాతనే కొంచెం కొంచెంగా వాటర్ని చేతి తడుపుకుంటూ మనం పకోడీకి మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసినట్టయితే ముద్దగా వచ్చేస్తుంది, టేస్ట్ అంతగా అనిపించదు. ఈ విధంగా కొంచెం కొంచెం నీళ్ళు చల్లుకుంటూ పకోడీకి మిక్స్ని కలుపుకోవాలి. పల్లీలకి మనకి పిండి కలిపాం కదా, ఆ పిండి పట్టాలి. ఆ విధంగా నీళ్ళని చిలుకరించుకుంటూ పకోడీ మిక్స్ని కలుపుకోవాలి. చూడండి, ఇంకొంచెం వాటర్ యాడ్ అవుతాయి. ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకున్నట్టయితే పకోడీ చాలా టేస్టీగా వస్తుంది. ఇలా వేయించి తీసుకున్నాం కాబట్టి ఆయిల్లో కూడా ఎక్కువసేపు వేయించనక్కర్లేదు. పల్లీలు వేగిపోయి ఉన్నాయి కాబట్టి పైన మనం కలిపే పిండి కొంచెం వేగితే సరిపోతుంది. పిండి వేగిన దాకా ఉంచుకుంటే సరిపోతుంది. ఆ వేడికే పల్లీలు వేగుతాయి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ని చిలకరించుకుంటూ పకోడీ మిక్స్ని కలుపుకోవాలి. మనం కలిపే పిండి పల్లీలకి కోటై ఉండాలి. అలా అని చెప్పేసి వాటర్గా ఏం కలుపుకోకూడదు. మామూలు చెప్తుంటారు ఎక్కువ నీళ్ళు వేసి కలుపుకున్నా ఉండలు ఉండలుగా వేసుకున్నా వచ్చేస్తాయి, తర్వాత తీసేసుకోవచ్చు అనగా అది ఎంత రుచిగా ఉండదు. ఈ విధంగా కలిపి చూడండి పిండిని, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తే అవి పిండి విడివిడిగా అవుతుంది.
ఇలా కలిపి పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకునేసరికి పిండి ఆరిపోతుంది. అప్పుడు మనకి వేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుని సరిపోతుంది. డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకుందాం. ఈలోగా ఇది పక్కన పెట్టేసుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకుందాం. చూడండి ఎలా విడివిడిగా వస్తుందో. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ ఎక్కింది. మనం వేయించుకునే గంటలోకి మనం మిక్స్ చేసుకున్న పల్లి డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకున్న పాలలోకి వేసుకొని వేయించుకుందాం. ఈ విధంగా వేసుకోవడం చాలా ఈజీగా అనిపిస్తుంది. అలా ఒక్కొక్కటిగా వేయాలంటే టైం పడుతుంది. ఈ వేగింది లేదు తెలియడం కూడా చాలా ఈజీ. ఇలా నురగ వచ్చింది కదా, ఆ నురగ మొత్తం అయిపోయిన దాకా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, మనం వేయించుకున్నప్పుడు పైన ఆయిల్ పైన నురగలా వస్తుంది కదా, ఆ నురగ అయిపోయింది అంటే పల్లీలు మనకు వేగినట్టేను. చూడండి, నురగ అయిపోయింది అంటే పల్లీలు మనకి వేగిపోయినాయి. ప్లేట్లో తీసేసుకుందాం. మిగిలినవి కూడా బ్యాచెస్ బ్యాచెస్ లాగా ఈ విధంగానే వేయించుకు తీసుకుంటున్నాను. మనం తీసిన వెంటనే లోపల పల్లి కొంచెం పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఆ వేడారేసరికి గట్టిపడి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. మనకి 2-3 రోజులు నిలవ ఉన్నా కానీ నూనె వాసన అనేది రాదు. మనం బయట కొనుక్కొచ్చే వాటిని వెంటనే నూనె వాసన వస్తాయి. ఇవైతే నూనె వాసన కూడా రాదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేయించి తీసుకుందాం. కరివేపాకును కూడా డైరెక్ట్గా ఆయిల్లో వేసేయకుండా మనం వేయించుకునే గంటలోకి కరివేపాకు తీసుకొని ఇలాగ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా నూనెలో పెట్టి తీసేస్తే సరిపోతుంది. ఈ వేయించుకున్న కరివేపాకును కూడా పల్లి పకోడీలో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే బేకరీ స్టైల్లో హోమ్ మేడ్ పల్లీ పకోడీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.